హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న బ్రహ్మ కమలం మొక్కను చూపించాలనుకుంటున్నాను. అలాగే మన గార్డెన్కి మన గార్డెన్లోకి కొత్త మొక్క కూడా వచ్చింది గిఫ్ట్ లాగా, అది కూడా చూపిస్తాను. ఇంకా అందరూ సాయిల్ మిక్సింగ్ అడుగుతున్నారు కదా, ఇదే సాయిల్ నేను కలిపి ఉంచుకున్న సాయిల్. ఒక వంతు ఆవు గెత్తం, ఒక వంతు గొర్రె గెత్తం, ఒక వంతు ఇసుక, రెండు వంతులు మట్టి, మొత్తం ఇలా కలిపెట్టి ఉంచుకుంటాను. అదే మొత్తం అన్ని మొక్కలకి చూడండి అంత లూజుగా ఉందో. ఇంకా ఆకులు మన గార్డెన్లో తుడిచిన ఆకులు అన్నీ కూడా ఇందులోనే వేసేస్తాం అన్నమాట, ఇసుక అన్నీ కూడా. సమ్మర్ వచ్చేస్తుంది. సమ్మర్ వస్తుందంటే గార్డెన్ గురించి భయం, కానీ వేడికి తట్టుకోవడం కష్టమే. కానీ వేసవిలో వచ్చే వాటి కోసం ఆశ అన్నమాట. ఏమంటారు అయ్యి ఉసిరికాయలు, స్టార్ ఫ్రూట్స్, తాటి ముంజలు, మామిడి పళ్ళు, water apple, Musk melon, water melon, ఇలా రకరకాలు వస్తాయి కదా, వాటి కోసం వెయిటింగ్ అన్నమాట. అందుకే వాటి కోసం ఈ వేడిని మర్చిపోతాం. కానీ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి మనం. ముఖ్యమైన పనులు లేకుండా బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళవలసి వస్తే వాటర్ బాటిల్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళండి. అలాగే ఒక గొడుగు పట్టుకోండి. అలాగే ఒక నాప్కిన్ కూడా పెట్టుకోండి, ఒక కాటన్ టవల్ లాంటిది. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు అది తడిపేసి ఇలాగ చెవులకు చుట్టేసుకొని గొడుగు వేసుకుంటే వడదెబ్బ అన్నది తగలదన్నమాట. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు పాటించండి. అంటే అవసరం ఉండి తిరిగే వారికి, ఇంట్లో ఉన్న వారికి ఇబ్బంది లేదు, బయట తిరిగే వారికి కొంచెం ఇబ్బంది. ఒక వాటర్ బాటిల్ మాత్రం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ఇంక మరి మన వీడియోలోకి వెళ్దామా? నేను త్రీ ఇయర్స్ బ్యాక్ నా ఫ్రెండ్ దగ్గర ఒక ఆకు తెచ్చి వేయడం అయితే జరిగింది బ్రహ్మ కమలం. కానీ రెండు చోట్ల వేసాను, ఎక్కడ ఏ వెదర్ కండిషన్కి బాగా వస్తుందో చూద్దామని. ప్రస్తుతానికైతే అప్పటి నుంచి ఇప్పటి వరకు మొక్క అయితే ఉంది, కానీ పువ్వు అయితే రాలేదు. దీనికి కూడా నేను రెగ్యులర్గా అన్ని మొక్కలకి వేసిన సాయిలే వేసాను. అరటిపండు పీలు చేసి అరటిపండు జ్యూస్ కానీ వేయమన్నారు. ఇది బకెట్లో వేసాను కదా, దీనికైతే ఏమీ వేయలేదు. ఇంట్లో ఒకటి ఉంది, అది చూపిస్తాను. దానికైతే అరటిపండు తొక్క సన్నగా ముక్కలు కట్ చేసి వేసాను అనమాట. ఇంకా ఏమైనా చిట్కాలు తెలిస్తే చెప్పండి దీనికి. ఇది ఇంకా పూత రాలేదు ఎందుకో మరి, వస్తుందో రాదా అని డౌట్ వచ్చేస్తుంది. ఎందుకంటే మూడు సంవత్సరాలు దాటిపోయింది వేసి. ఇక్కడ దగ్గర ఉంది కదా ఇది, అంటే ఒకటి ఇక్కడ పెట్టాను. ముందు ఇది చెట్టు కింద ఉండేది, ఎండ తగలకి ఇలా అయిపోతుందేమోనని చెప్పి ఇక్కడ కొంచెం తగులుతుంది, అందుకే ఇక్కడ పెట్టాను. ఇంకొకటి ఇంట్లో పెట్టాను. ఈ బ్రహ్మ కమలం మనకి మా హైదరాబాద్ నుంచి మా అక్కయ్య వచ్చారు, అది తీసుకొచ్చారు నాకు ఒక గిఫ్ట్ కింద. ఒక ఇంత ఇది బ్రహ్మ కమలం లీవు, అది కూడా చూపిస్తాను. దీంతో పాటు నేను వేసింది అది కూడా చూపిస్తాను రండి. ఇంట్లో ఒకటి ఉంది, అది మొక్క అయితే చాలా బాగా వచ్చింది.
ఇది నేను గోడ మీద పెట్టాను చూడండి, పక్కన చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడికి వీడియో చీకటిగా వస్తుందని ఇలా తీసుకొచ్చి నూతిగట్టు మీద పెట్టాను అనమాట. ఇక్కడ వేసింది బ్లాక్ టబ్లో వేసాను చూడండి, ఎంత బాగా వచ్చిందో మొక్క. ఇది బ్లాక్ టబ్లో వేసి గోడ మీద పెట్టాను అనమాట. అంటే అన్ని కండిషన్స్లోని ఒక్కొక్కటి పట్టుకెళ్ళి పెడుతున్నాను అనమాట. వెనకాతల సిమెంట్ కుండీలో ఇంతకుముందు ఒకసారి వేసాను కదా, అది తీసుకొచ్చి మళ్ళీ ఇంకో దగ్గర వేసాను, ఒక బకెట్లో ఒకటి వేసాను. ఇలా అన్ని చోట్ల వేస్తున్నాను అనమాట. అంటే ఫుల్గా నీడలో ఉండాలా, ఫుల్గా ఎండలో ఉండాలా, లేకపోతే సెమీ షేడ్లో ఉండాలా ఏంటనేది నాకు ఇంకా అర్థం కాలేదు. లేదంటే వేసిన తర్వాత ఒకసారి పూసుంటే మనకి తెలుస్తుంది, ఎలా పెంచాలో తెలిసింది, కానీ ఈ పూత రావాలంటే ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. ఇలా ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. ఇక్కడ నాకు ఉదయం సాయంత్రం వీడియోలు తీసుకోవడానికి అవ్వట్లేదు. ఎండ మట్ట మధ్యాహ్నం వీడియోలు తీస్తా ఉంటే ఇలా కొంచెం చీకటిగా పడుతోంది. చూసే వాళ్ళకి ఇబ్బందే నాకు తెలుసు, కానీ మరి వీలైనంత మటుకి క్లారిటీగా వచ్చేలాగా ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో, బాగా పెరిగింది అన్నమాట మొక్క. ఇలా గోడ మీద పెడతాను అనమాట ఉత్తప్పుడు, ఎందుకంటే ఉదయాన్నే ఎండ తగులుతుంది. కాసేపు అయిన తర్వాత పన్నెండు పదకొండు పన్నెండు దాకా ఎండ తగులుతుంది. ఎనిమిది ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు అలా ఆ టైం దాకా ఎండ తగులుతుంది అన్నమాట, పది పదకొండు ఆ టైం దాకా. తర్వాత నీడ వచ్చేస్తుంది, ఇంకా పర్వాలేదు, ఇంకా ఎండ తగలదన్నమాట. ఆ మాత్రం ఎండ నీడ ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాను. నేను ఇలా సాయిల్ మిక్సింగ్ కలిపి ఉంచుకున్నాను. హైదరాబాద్ నుంచి మా అక్కయ్య నాకు ఇది వాళ్ళ ఇంట్లో చాలా బాగా పూసిందట వేసిన కొద్ది రోజులకే, అందుకని చెప్పి దాని ఒక స్టెమ్ స్టెమ్ కాదు ఒక లీవ్ కట్ చేసి తెచ్చారు. ఇది కూడా ఇప్పుడు మనం ఇందులో ఈ బ్లాక్ టబ్లో వేసుకుందాం. చూస్తాను ఎక్కడ పెట్ట, ఇక్కడ అందాక ఈ నూతిగట్టు మీదే ఉంచేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం అది బతకాలి కాబట్టి. ఇలాంటి లీవ్ తెచ్చారన్నమాట, ఒక చిన్న కాడు ఉండేది.
మనం ఆకు మధ్యలో కట్ చేసి ఇచ్చినా కూడా బతుకుతుంది అన్నమాట. నా ఫ్రెండ్ దగ్గర నేను తెచ్చుకున్నప్పుడు ఆకు ఒక ఆకు ఒక ఆకు మధ్యలో కట్ చేసి రెండు ఇచ్చారు, చిన్న చిన్న ముక్కల్లాగా. అవి కూడా బతికేసాయి. కొంతమంది aloe vera aloe vera gel పెడతారు, కొంతమంది అరటిపండు గుజ్జులో పెడతారు, కొంతమంది శాండ్ ఇసుకలో పెడతారు. నేనైతే డైరెక్ట్గా ఇలా సాయిల్లోనే పెట్టేశాను. ఇంతకుముందు కూడా డైరెక్ట్ సాయిల్లో పెట్టేశాను, బతికింది. దీన్ని కూడా అందుకే ఇలా సాయిల్లో పెట్టాను, బతకాలని కోరుకుంటున్నాను. బతికేసి పువ్వులు పూస్తాయి, అంతకన్నా సంతోషం ఇంకేముంటుంది చెప్పండి. పాతడం అయిపోయింది. చక్కగా ఇలా నీళ్లు పోసాను. ఇది ఫస్ట్ టైం పాతాను కాబట్టి ఇన్ని నీళ్లు పోస్తున్నాను. రోజు అయితే ఇన్ని నీళ్లు పోయట్లేదు నేను, అవసరం లేదని అనుకుంటున్నాను. అన్ని నీళ్లు పూస్తే మళ్ళీ చూపిస్తాను.
చూసారు కదా దీన్ని నేను ఎలా వేసానో. ఇది మా అక్కయ్య తెచ్చిన, నా కోసం తెచ్చిన గిఫ్ట్ మాట. సాయిల్ మిక్సింగ్ చూసారు కదా ఎంత లూజ్గా ఉందో, అన్నిటికీ కలిపినట్టే దీనికి. ఇంక ఇది దాంతోపాటు బకెట్లో ఉన్న మొక్క చూపించాను కదా, దాంతోపాటు వేసిందే. మనకి బ్రహ్మకమలం ఇలాంటి ఆకు బతికేస్తుంది అన్నమాట. ఎవరి దగ్గరైనా ఉంటే మనం తెచ్చి ఒక ఆకు తెచ్చి అయితే వేసుకోవచ్చు. నాకు నా ఫ్రెండ్ ఇంత చిన్న ఆకు అయితే పంపించారు. ఇన్ని ఒక నాలుగు మొక్కలు అయితే చేశాను. లాస్ట్ ఇయర్ సమ్మర్లో రెండు చనిపోయి అక్కడ బకెట్లో వేసింది. ఇది బాగానే బతికాయి. మొక్క అయితే చాలా బాగా వచ్చింది చూడండి. దీనికైతే అరటిపండు తొక్కలు ముక్కలు కట్ చేసి వేసాను, చిన్న చిన్న ముక్కల కింద, ఏం కనిపించట్లేదు. ఇగో ఇంతంత ముక్కలు చేసి వేసాను అనమాట. అంతే తెలుసు నాకు. ఇంకా మిగతా పువ్వులు రావాలంటే ఏం చేయాలో నాకు తెలియదు. ఈ బ్రహ్మకమలంలో చాలా రకాలు ఉన్నాయి ఉన్నాయి అంట ఉన్నాయి కూడా నేను కూడా చూశాను. అంటే వీడియోస్లో పెడతా ఉంటారు కదా, డైరెక్ట్గా చూడలేదు కానీ యూట్యూబ్ వీడియోస్లో ఉన్ మొక్కలు ఉన్నవారు వీడియోలు పెడతా ఉంటారు కదా, అలా చూశాను. ఇందులో తెల్లని తెలుపు ఒకటి, ముత్యం రంగు ఒకటి. అదే తెలుపులో రెండు సైజులు, పెద్దదోటి చిన్నదోటి. ముత్యం రంగులో కూడా పెద్ద పువ్వు పూసింది ఉంది, చిన్న పువ్వు పూసింది ఉంది. ఇది మరి ఏ రకమో తెలియదు. అలాగే లైట్ పింక్ ఉంటుందట, నీలం ఉంటుందంట, అవి చూడలేదురండి. ఆన్లైన్లో కొడితే వస్తాయి అనుకుంటా ఎన్ని రంగులు ఉన్నాయో. నేను ఎప్పుడైనా కడియం వెళ్తే ఎన్ని రంగులు ఉంటే నేను వెళ్ళిన టైంకి ఎన్ని రంగులు దొరికితే అన్ని రంగులు తెచ్చుకోవాలనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం, కానీ ఒకసారి పోయలేదు ఎందుకో. వేసి మూడు సంవత్సరాలు అయ్యింది ఈ మొక్క. మరి ఈ మొక్క బాగా వస్తుంది, ఈ సంవత్సరం పూస్తుందేమో చూద్దాం. మనకి ఎప్పుడు భగవంతుడు ఆశీస్సులు పంపుతాడో చూద్దాం. ఆసక్తి ఉన్నవాళ్ళు మాత్రం ఈ మొక్క వేసుకోండి. పెద్ద అంత కష్టమైన కష్టమేమి కాదు పెంచడం. వాటర్ అయితే చాలా తక్కువే వేస్తున్నాను నేను. పూర్తిగా అయితే అవగాహన లేదు కానీ కొంచెం కొంచెం అవగాహన ఉంది. సాయిల్ మిక్సింగ్ బాగుండి మనం వాటర్ అప్పుడప్పుడు వేసుకుంటే సరిపోద్ది. రెగ్యులర్గా వాటర్ వేస్తే మొదలు కుళ్ళిపోద్ది, అది మాత్రం నాకు అర్థమైంది. ఇంకా పువ్వులు రావాలంటే ఏం చేయాలో అది మాత్రం ఇంకా తెలియలేదు.
మన ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది కాబట్టి బాల్కనీలోనో పెరట్లోనో లేకపోతే గుమ్మంలోనో ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ తులసి మొక్కనైతే పెట్టుకుంటాం కదా. అక్కడ చిన్న స్టాండ్ పెట్టుకొని బ్రహ్మకమలం మొక్క పెట్టుకున్నాం అనుకోండి, దాని టైం వచ్చినప్పుడు అదే పూస్తుంది, మనకి హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో బ్రహ్మకమలం మొక్క పూస్తే మంచిది అంటున్నారు కదా, అందుకే వేసుకోండి. ఫ్రెండ్స్ దగ్గర ఎవరైనా మీ చుట్టాల దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాత్రం ఇలా ఆకు కట్ చేసి తెచ్చుకోండి, ఆకు అయితే బతికేస్తుంది. ఇది ఈరోజు ఈ బ్రహ్మకమలం మొక్కల స్టోరీ. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను, వస్తాను, ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. కాకపోతే వీడియోస్ గురించి కామెంట్స్లో తెలియచేయండి. ఏమైనా చిన్న చిన్న చిట్కాలు ఉంటే సలహాలు కూడా ఇవ్వండి, నేను వాటిని మంచిగా తీసుకుంటాను, ఆచరిస్తాను కూడా. ఓకేనా? బాయ్.